అందరికీ జైభీం అండి గత రాత్రి నుంచి వైసీపీ పార్టీ సాక్షి ఛానల్ సాక్షి టీవీ వైసీపీ పార్టీకి చెందిన సోషల్ మీడియా వాళ్ళు విజయవాడలో నూట ఇరవై ఐదు అడుగుల విగ్రహం బాబాసాహ్ అంబేద్కర్ విగ్రహం ఏదైతే ఉందో ఆ విగ్రహాన్ని పడగొట్టే ప్రయత్నం చేశారు తెలుగుదేశం వాళ్ళు ఆ విగ్రహాన్ని అవమానపరిచారు ఆయన పేరు తీసేయలేని ప్రయత్నం చేశారని నిన్నటి నుంచి ఒకటే పదిగా అసత్య ప్రచారం చేస్తున్నారు సమతా సైనికులు దీన్ని పూర్తిగా ఖండిస్తుంది ఎందుకనంటే ఇక్కడ ఎవరైతే ఆ ఆ పని చేశారు అది కేవలం జగన్మోహన్ రెడ్డి పేరు మాత్రమే అక్కడ చూడండి ఒకసారి బాబాసాహెబ్ పేరుని ఎవరో ఒక్క అక్షరం కూడా టచ్ చేయలేదు కేవలం జగన్మోహన్ రెడ్డి పేరును మాత్రమే తీసేశారు బాబాసాహెబ్ విగ్రహాన్ని కూడా ఎవరు టచ్ చేయలేదు చిన్న గీత కూడా లేదు ఎక్కడ కూడా ప్రశాంతంగా వచ్చి జగన్మోహన్ రెడ్డి పేరు తీసేశాడు జగన్మోహన్ రెడ్డి పేరు ఎందుకు తీసేయాల్సి వచ్చిందంటే తీసేసిన వాళ్ళు ఎవరో నాకు తెలిసిన ఏదైతే ఐడియా ఉందో దాని ప్రకారం ఎలా అంటే జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ విదేశీ విద్య అనే ఒక పథకం ఉండేది విదేశాలకైనా చదువుకునేది ఆ పేరును తీసేసి బాబాసాహెబ్ పేరును తీసేసి తన పేరు పెట్టుకున్నాడు అది ప్రతి ఒక్క దళితుని బాధింపజేసింది అంబేద్కర్ గారిని అవమాన పరిచింది నిజంగా జగన్మోహన్ రెడ్డి అంబేద్కర్ గారి పేరు దేశించి ప్రపంచ గాన్ని నీ పేరు పెట్టుకోవడానికి సిద్ధి లేకపోకుండా ఇప్పుడు ఏదో బాబాసాహెబ్ అంటే ప్రేమ ఉన్నట్టు నువ్వు ప్రయత్నం చేస్తున్నావు అంటే నీ రాజకీయాల కోసం బాబాసాహ్ అంబేద్కర్ గారిని దళితులను వాడుకుంటామంటే కబర్దార్ జగన్మోహన్ రెడ్డి వైసీపీ పార్టీ వాళ్ళకి నేను ఇదే చెప్తున్నాము దీన్ని దృష్టిలో పెట్టుకొని ఎవడైనా సరే ఇక్కడ జరగపోయినా కానీ జరిగిందని ఏదైతే క్రియేట్ చేస్తున్నారో సంతోషం ఏంటంటే దీన్ని తీవ్రంగా ఖండిస్తుంది అంబేద్కర్ గారి పేరు పేరు పెడతానని చెప్పేసి కోనసీమ జిల్లాకి విద్వాంసం సృష్టించి అక్కడ అనేక మందిని కేసుల్లో ఇరికించి నీ పార్టీ వాళ్ళ చేత చేయించి రాజకీయం చేసింది నువ్వు కాదా అంబేద్కర్ గారు ఏదైతే దళితులు బాగుపడాలని కోరుకున్నారో రాజ్యాంగ గత దశాబ్దాల నుంచి ఉన్న ఇరవై ఐదు పథకాలు తీసేసింది నువ్వు కాదా మా దళితులు చంపినా వాడిని అమ్మ చేసుకుని సిగ్గు సిగ్గులేదు కానీ ఈ రోజు అంబేద్కర్ గారు గుర్తుకొచ్చారా నీకు మా దళితులు చంపి డోర్ డెలివరీ చేసిన వాడిని నీ పక్కన పెట్టుకుని ఊరేగించుకుంటూ తిరుగుతున్నా ఎమ్మెల్సీ అనంతబాబుని దీన్ని సమాధానం చెప్పే ముందు అలాగే దళితుడికి శివమన్యం చేసి కోర్టు కూడా శిక్షణ ఏమని చెప్తే ఆయన కూడా నీ పార్టీలో పెట్టుకుని తిరుగుతున్నావు తోట త్రిమూర్తుల్ని ఇలాంటి యదో పనులు చేసే ప్రతి ఒక్కరిని దళితుల భూములు పెద్దరెడ్డిని నీ పక్కన పెట్టుకుని తిరుగుకుంటే ఈ రోజు సిగ్గు లేకపోకుండా అంబేద్కర్ గారి పేరుకి అవమానం జరిగింది అంబేద్కర్ గారికి అవమానం జరిగిందని చెప్పేసి నీ సోషల్ మీడియాలో నీ మీడియాలో ఓదో కొంటూ వార్తలు వేస్తున్నావే వచ్చి చూడు ఇక్కడ కేవలం నీ పేరే నీ పేరు ఎవరైతే తీసేశారో వాళ్ళకి మేము సంతోష తరపున తరఫున జైభ్యూ తెలియజేస్తున్నారు నీలాంటి ఎవరైతే నాయకులు ఉన్న రాజకీయ నాయకులు దళితులకు ద్రోహం చేసినా అలాంటి వేరు పేరు ఉండగా ఉండాల్సిన అవసరం లేదు కాబట్టి మేము మీ పేరు తీసే మేము స్వాగతిస్తున్నాము ఇది ఎవరైతే చేశారో వాళ్ళకు మరొకసారి జై భీము తెలియజేస్తున్నాము జై భీం